ప్రకాశం జిల్లా పొదిలి మండలం పరిధిలోని కంబాలపాడు గ్రామంలో ఉన్న మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల ఎస్సీ స్కూల్ నందు ఉపాధ్యాయుడైన తిరుమలశెట్టి రవి పాఠశాలలో ఉన్న చిన్నారులపై అసభ్యంగా ప్రవర్తిస్తూ లైంగిక వేధింపులకు గురి చేస్తున్నాడని, వారిచే మధ్యాహ్న సమయంలో అసభ్యంగా ప్రవర్తిస్తూ చిన్నారులను ఇబ్బందికి గురి చేస్తున్నాడని, ఇది గత కొంతకాలంగా జరుగుతూనే ఉందని చిన్నారులు ఇళ్లలో చెప్పడానికి భయపడుతూ ఉండగా బుధవారం రోజున చిన్నారులు ఏడుస్తూ ఇంటికి రావడంతో తల్లిదండ్రులు వివరాలు అడగ్గా పాఠశాలలో మా సార్ అసభ్యంగా ప్రవర్తిస్తున్నాడని, మాకు పాఠశాలకు వెళ్లాలంటే భయం వేస్తుందని, మేం వెళ్ళమంటూ ఏడుస్తూ వారి తల్లిదండ్రుల వద్ద మొరపెట్టుకోవడంతో తల్లిదండ్రులు ఆ ఉపాధ్యాయునిపై నిప్పులు చెరిగి తక్షణమే అతనిని సస్పెండ్ చేయాలంటూ డిమాండ్ చేశారు. వెంటనే అక్కడికి చేరుకున్న ఎంఈఓ శ్రీనివాసరెడ్డి అతనిపై చర్యలు తీసుకుంటామని, మీ పాఠశాలకు ఇంకో టీచర్ని నియమిస్తామని చెప్పినా తల్లిదండ్రులు ఒప్పుకోకపోవడంతో పొదిలి సిఐ సుధాకర్, ఎస్ఐ శ్రీహరి సంఘటనా స్థలానికి చేరుకొని ఇతనిపై కేసు ఫైల్ చేస్తామని, సంబంధిత శాఖ అధికారులతో చర్చించి తగు నిర్ణయాలు తీసుకుంటామని చెప్పగా వెంటనే తల్లిదండ్రులు ధర్నాని విరమించుకున్నారు.
500 ఎవరైనా వస్తారా? కానీ గొర్రె పిల్లలు వస్తారని అడుగుతున్నారు సార్ నన్ను. నేను తిట్టానని మళ్ళీ స్కూల్కి రావద్దని చెప్పిండు. నేను ఎవరా కాదు, నేనే సాక్షి.
నువ్వు చేయలేనన్నావు, చేయకపోతే ఈ పిల్లకేం తెలిసింది? నువ్వు చేసేది పిల్లకేం తెలిసింది? నువ్వు చేయనంటావు, పిల్లకేం చెప్పింది? ఇడమర్చి అవుతుంది, చెప్పమంటావా?
కాదు,
అంటే కాదు, ఇడమర్చి అవుతుంది. జిప్పు తీసి సొలకాయ పట్టుకొని పీసుకిస్తున్నాడు అంట. పిల్లలు, ఈ పిల్లకేం తెలిసింది? విమర్శగా చదువుతుంది పిల్లలు. నేను ఎరగనంటే ఈ పిల్లకేం తెలిసిద్దన్నా? నువ్వు చెప్పు, ఈ పిల్లకేమన్నా తెలిసిద్దా?
అలా పిల్ల నీకెందుకు? నువ్వు వచ్చి ఉద్యోగం చేసుకో, ఎవరో ఎవరితో తిరిగితే నీకెందుకు?
అంత ఇమర్స్గా చెప్పి అంత పిల్ల, ఈ పిల్ల అంత పిల్ల చెప్పిద్దా ఏమన్నా ఇమర్స్గా? అన్నాడు, జిప్పు తీసి బుల్లకాయ పట్టుకోమన్నాడు అని ఏడుతో చెప్తుంది రాత్రి నుంచి. అందుకని మేము మీడియా సమక్షాన్ని చెప్తున్నాము, కోరుతున్నాం వాళ్ళని.
అసలు ఇప్పుడు ఏం చేస్తున్నారు మీరు? ఏం చేయబోతున్నారు మీరు?
ఇప్పుడు అతను మాకు వద్దు, సస్పెండ్ చేపించడమే.
సస్పెండ్ చేయండి, మాకు అసలు వద్దు, మా గ్రామం
మాకు అసలు వద్దు ఆయన. మాకు పిల్లలు భయపడుతున్నారు, అసలు బడికి వెళ్ళాలంటే భయపడుతున్నారు.
చెడిపోయింది,
ఆయన అడిగితేమో అదే అంటున్నాడు. మేము యాక్షన్ తీసుకోలేక కాదు, తీసుకోకుండా మిమ్మల్ని మేము కోరుతున్నాం అనమాట, ఏదైనా చేయమని.
చెడిపోయింది మా గ్రామము. ఇన్నిసార్లు ఎన్నిసార్లు
మీ సమక్షాన్ని మిమ్మల్ని కోరుకుంటున్నాం మేము, ఏదైనా మాకు అనేది న్యాయం కావాలి.
పిల్లల పట్ల అసభ్యంగా
అసభ్యంగానే ప్రవర్తిస్తున్నాడు పిల్లల పట్ల,
ఈ గ్రామంలో వచ్చి ఎంతో
పిల్లల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తున్నాడు. బడికని పంపిస్తే పిల్లల్ని ఎట్లా అంటే అట్లా అసభ్యంగా ప్రవర్తిస్తూ ఉన్నాడు అనమాట. అందువల్ల పిల్లలు బడికి వెళ్ళట్లేదు.
ఉన్నారు,
మీరు ఏదన్నా మాకు న్యాయం చేయండి.
ఇతను వచ్చిన తర్వాత మా గ్రామానికి చెడిపోయింది.
అది
మా పిల్లలు కూడా ఆయన ఇప్పించి పిసుకున్నాడంట. అది అందుకు మేము ఇతను ఏమన్నా మీరు అరెస్ట్ చేయాలి, మేము ఒప్పుకోము. పసిబిడ్డలు 7 సంవత్సరాల బిడ్డలు ఈ పని చేస్తాడు వీడు. వీడి కాళ్ళు లేదు మళ్ళీ. వీడు మా ఊరోడు, పక్కనోడనైతే మేము ఇంకొక మాట మాట్లాడు.
పిల్ల వయసు ఎంత? పిల్ల వయసు ఎంత?
వీడు మా ఊరోడు, మా పిల్లలు ఒక అండగా ఉన్నాడని మేమందరం కోరుకున్నందుక వీడు మా పిల్లలు మేము అగాయించం చేయటము.
నువ్వు మాట్లాడటానికి కూడా ఇంకా మళ్ళీ అవసరం ఏడుతులు వస్తున్నావు అని మళ్ళీ
మేము ఎదురుకుండా అన్ని చూస్తా సార్. నా మీద అతను కుదిరిన కాడికి కోపము, నేను అన్ని కనిపెడతాను కానీ కోపము.
నేను అందుకే బడికి పోయినా, చూస్తే నాకు భయం ఉంది.
ఎంతమంది చెబుతున్నారు నీ మీద, చెప్పట్లేదని మాట్లాడతావు ఎందుకు?
వీళ్ళు ఏం అనలేక మేము వీడియో తీపించిందంట. వాళ్ళు ఏమంటే మేము సార్ ఏం అనలేక ఊరోడు కాబట్టి మేము వీడియో తీపించామంటున్నాం. అది ఎంత అన్యాయము!
అశమ్మకి ఏమైనా తెలిసి చెప్పు, నువ్వు చెప్పన్నా, నువ్వు చెప్పు, న్యాయం చెప్పు.
6 సంవత్సరాల పిల్లలు, 10 సంవత్సరాల పిల్లలు
వాళ్ళకేమైనా తెలిసిద్దా? నువ్వు చేయకపోతే ఎందుకు తెలిసిద్ది?
ఏ రోజు
నేను వచ్చి మధ్యాహ్నం కూడా చెప్పాను, మమ్మీ అడిగెళ్ళిందని అడిగింది. నీకు డబ్బులే కదమ్మా కావాల్సిన, డబ్బులు కాదు డాడీ, మమ్మీ కావాలంది.
ఇచ్చిండ్రు.
నాకు ముందుగా తెలియదు.
పేరు
నేను బడికి పోను బడికి పోను ఎందుకమ్మంటే సారు మా అబ్బాయి పేరు చూపించి మా చెల్లెల కొడుకు మరి జిప్పు తీసి పట్టుకోమని అంటాడు. నేను పోనంటే జిప్పు తీసి పట్టుకోమంటాడు. నేను పోనమ్మా, నేను అదిరిపోయినానమ్మా, అదిరిపోయి అదురు జ్వరంగానే వచ్చిందమ్మా నాకు అప్పుడు అని చెప్పింది రాత్రి. అప్పుడు చెప్పినప్పుడు నేను అందరు పిల్లల తల్లిదండ్రులు అడిగితే వాళ్ళు భయపడి తల్లిదండ్రులు చెప్పలేకపోయారు. మా పాప ఏమో చెప్పింది, చెప్పి ఏడుస్తూ ఉంది.
సార్ స్కూలు పొమ్మంటే పోనంటుంది. మరి మీ ఇళ్ళ కాడ చెప్తే కొడతాము అని భయపడి చెప్పలేకపోతున్నారు సార్. పిల్లలు ఇట్టటి చేస్తున్నారని చెప్పి మేము రాత్రి చెప్పి
అంటే దానికి ఏం అర్థం లేదా?
చెప్పండి, యజమాని చెప్పాలి.
చేస్తామంటే ఇట్ట వెనక పట్టుకుని ఇట్ట పిల్లలు బిస్కెట్ అట్ట చేస్తున్నారు సార్. అందుకని భయపడి పిల్లలు బడికి పోమంటున్నారు.
ఎవరమ్మ టీచర్ పేరేంటండి? రవి. రవి.
తిరుమల శెట్టి రవి.
రవి రవి సార్.
ఎక్కడ ఆయన? ఏ ఊరు?
ఇక్కడ ఏ ఊరే సార్.
ఈ ఊరేనా? చెప్పండి ఇంకా.
నా బిడ్డకు జరిగింది మీ బిడ్డలకు జరగదా?
పాప రాత్రి నేను బడికెళ్ళ స్కూల్కి అంది. ఎందుకు పావమ్మా అంటే మా చెల్లెలు కొడుకు పేరు చెప్పి జిప్పు తీసి పట్టుకోమంటున్నాడు, నేను బాగానే నాకు భయం వేస్తున్నది అని ఏడు చెప్పింది పాప. ఏడు వాళ్ళు భయపడి వాళ్ళ తల్లిదండ్రులకి మా పిల్లలు చెప్పింది. చెప్పేసరికి ఏది మా అంటే మా అమ్మకి భయపడి నేను చెప్పలేదు, మా అమ్మ కొట్టిద్దని రోజు ఇట్టే చేస్తున్నాడు అంటే ఈ రోజు అంటే రోజు చేస్తున్నా చెప్పలేదు అని అంది. సార్ ఇట్ట చేస్తున్నాడు అని చెప్పింది. మా పిల్లలు భయపడుతున్నారు. ఎంత 11 మంది, ముగ్గురు మాత్రం ఏమన్నట్టు 11 9 మందిని మాత్రం రమ్మంటంట.
మీరు మీరు వస్తున్నా ఎడరా ముగ్గురు మెయిన్, ముగ్గురు మనకు రండి దగ్గరకు రా.
రమ్మనే సరస చేస్తాడు, అందరు భయపడి చెప్పట్లేదంట. వాళ్ళ పేర్లుగా అని చెప్పింది మా పాప ఎవరెవరు ఏందనేది.
పిల్లలు
నేను కొట్టుదని ఇవన్నీ నేను చెప్పలే, అమ్మాయికి అరిసా, ఆ అమ్మాయిని అరిసా. మళ్ళీ చెప్పేసరికి నేను ఏందోనని వాళ్ళ తల్లిదండ్రులను అడిగా. ఈ మధ్య ఆయనకి బాగుంటలేదని రావట్లా.
నిన్న మధ్యాహ్నం 2 సార్లు అడిగింది మా భార్య. నా కూతురు మమ్మీ అడగలింది, మమ్మీ అడగలింది అని.
నేను కానీ ఉంటే ఖచ్చితంగా మాత్రం నేను నీకు చెప్పేదాయనా
ఎందుకమ్మా నీకు డబ్బులే కదా నేను ఇస్తున్నాను, కాదు మమ్మీతో పని ఉంది డాడీ అంది. తర్వాత చెబుతుంది, నేను వచ్చింది కూడా మమ్మీకి చెప్పడానికి వచ్చాను, నువ్వు చెబుతావు, నీకు చెబితే నన్ను కొడతావని నేను భయపడాను డాడీ అంటుంది.
కొడతాడని రాలేదు అని చెప్పింది మా పాప.
అంటున్నారు సార్, కొడతామండి అంట,
అన్న అన్న ఒక నిమిషం, నేను కూడా తీసుకోవాలి.
కొడతామంటున్నారు. ఏందంటే ఇట్ట ప్యాంటు తీసి ఇట్ట పట్టుకొని పిసుకుతుంటాడు, బడికి పోము మాకు పోమని చెప్పారు.
హ్మ్. హ్మ్.
మేము ఎందుకోలే సరే ఒక్కరోజు బాగపోతే రేపు పంపిస్తామని మేము ఇంటి దగ్గర ఉన్నాం సార్.
పత్రం ఏడ్చింది మమ్మల్ని.
వాళ్ళు
ఏ ఊర్లో ఇది జరుగుతుంది? ఏ ఊరు? ఏం పేరు అతని పేరు?
రవి.
రవి సార్, ఈ ఊరే
ఏ ఊర్లో?
కంబాల ఊరు పేరు
ఊరు పేరు చెప్పమ్మా.
కంబాలపాడు, కంబాలపాడు సార్.
స్కూల్ పేరు?
స్కూల్ పేరు ఏం
మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల.
పక్క మనుషులు మాట్లాడకూడదు, పక్క మనుషులు రాకూడదు, పక్క మనుషులు చేయకూడదంటే మరి ఎందుకేనా? పిల్లలు ఈ భవిష్యత్తు తేటానికా? పిల్లల జీవితాన్ని నాశనం చేయడానికేనా? ఈ రకంగా నువ్వు ఎవరు మాట్లాడకూడదు, ఈ చుట్టుపక్కల ఎందుకు మాట్లాడకూడదు? తల్లిదండ్రులు తప్పులేదా? ఆయన తప్పులేదా? ఎవరు తప్పులేదా? ఏంటి తప్పులేదా మాట్లాడతాను? నువ్వు దేనికి మాట్లాడతావు? నువ్వు ఏమంటావు?
ఇదిలే కొంచెం.
నీకేం పని? నువ్వేం చేస్తున్నావు? నువ్వు దేనికి చేస్తున్నావు?
చూడు
నువ్వు రాకూడదు. ఎవరు
నేనైతే పిల్లల్ని పూర్తిగా నేను ఎవరిని ఏం చేయలేదమ్మా. నేను దగ్గరికి తీసుకొని మీరు ఎప్పుడన్నా కానీ చెప్పండి అమ్మా, అదే నేను చెబుతున్నా కదా ఇప్పుడు. కాదమ్మా అమ్మా, నేను చెప్పేది వినమ్మా. చక్కగా నీవు పిల్లలు బాగా రాసే పిల్లలు కొంచెం దగ్గరికి తీసుకొని చూసి చేస్తా అమ్మా. అంతకు మించి వాళ్ళ చిన్నపిల్లలు ఏమమ్మా, నేను ఏం చేస్తా చిన్నపిల్లల్ని? కాదమ్మా, ఏం చేసి అమ్మా, నేనైతే నేనేం పర్సనల్ కాదు, మీకే పర్సనల్ కాదు అప్పకూడదు. నేను ఏ పర్సనల్ కాదు అప్పకూడదు. నేనే అంటే చిన్న పిల్లలు వాళ్ళకి నేను అమ్మా, చిన్న పిల్లలమ్మా, చిన్న పిల్లలమ్మా, నేను ఎందుకు ఆ విధంగా చేస్తారు? చిన్న పిల్లలు
ఖాళీ లేదు, ఖాళీ లేదు.
మరి
నేను అందరూ
కాదమ్మా, చిన్న పిల్లలు నేను వాళ్ళ నా పని ఎందుకు చేస్తాను? పసిపిల్ల కదా నాకు
నీకు జ్ఞానం లేదా? నీకు తెలియలేదా?
అమ్మా తప్పమ్మా. మీ అమ్మాయి బడికి కూడా రాలేదు కదమ్మా. మరి నిన్న మీ అమ్మాయి బడికి కూడా రాలేదు మరి.
కొడితే
అన్న కొంచెం ముందుకెళ్దామా?
ఆ పిల్లలు బడికి పంపిస్తారు పిల్లలు.
అతను అనుభవిస్తాడు.
నేను ఒక్కసారి ఇట్లా చెప్పిన అమ్మాయిని కొట్టి పడేశాను. నిన్న చెప్పేసరికి అసలు ఏంది కథ అని వాళ్ళ తల్లిదండ్రులు పోయి అడిగితే మా పాప చెప్పలేదు అంది. ఏందమ్మని వాళ్ళ పాపను అడిగితే మా అమ్మ కొడద్దని నేను కొట్టట్లేదు చెప్పలేదు అని. వాళ్ళ అమ్మ కొట్టిస్తే ఇక్కడ మాటలు మాట్లాడితే కొట్టిద్దని చెప్పలేదు చెప్పలేదని చెప్పింది వాళ్ళ అమ్మ. అదే ఎప్పుడు నుంచి అంటే ఈ మధ్య రోజు అంతే అమ్మ కొట్టుకోపోతే కొడతా పచ్చి నీళ్ళు తీసుకొని కొడతానని చెప్పలేదండి. మా బాబాయ్ చెప్పింది. చెప్పిందని మేము తల్లిదండ్రులు అందరిని అడిగితే అట్టే చేస్తాం మేము భయపడి చెప్పలేదు అని చెప్పింది. తల్లిదండ్రులు తీసుకో గురువు అని పంపిస్తే నేను చేసేది ఇప్పుడు ఇదే చేసింది, రేపు ఏదైనా మరి
ఎప్పుడైనా మనకు మంచి భావన ఉంటుంది కదా, తండ్రి లాంటి వాడు కదా.
తండ్రి లాంటి వాడు కదా, తల్లిదండ్రులు ఆయనే కదా మనం గౌరవించేది, చూసుకుంటున్నాను కదా. ఆయన వయసు ఎంత? 50 సంవత్సరాలు. మా పిల్లల వయసు ఎంత? 6 సంవత్సరాలు. అలాంటి చేపియొచ్చా?
ఎవరు అటు చేస్తే నిజంగా తప్పు.
కరెక్టేనా?
అట్లా ఎవరన్నా చేసినట్టయితే అట్లా చేస్తే తప్పు, ఎవరు చేసినా తప్పే కదా, చిన్నపిల్లలు కదా.
ఇప్పుడు ఇదే చేపించి ఇంకోటైనా చేస్తే మేమేమయ్యే తప్పు. అందుకే ముందుగానే కంప్లైంట్ ఇస్తున్నాం.
ఎవరెవరమ్మా ఈ స్కూల్లో పిల్లలు?
ఇది ఈ అమ్మాయి ఉన్నారు సార్, వాళ్ళు రాలేదు భయపడి.
భయపడద్దులే, భయపడొద్దులే, అటువంటి ఏం ఒప్పుకునేది లేదు, భయపడొద్దు. మీరు ప్రశాంతంగా పిల్లల్ని పంపించి అన్నీ సెట్ చేస్తాం. మీకు ఎలాంటి పిల్లలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్నీ సరి చేస్తాం. మీకు ఇంతకుముందు ఏమన్నా సమస్య ఉందా సార్ తోటి?
ఇంతకుముందు సమస్య మా
మాకే పెడతాడు మాదిపల్లి చాలా జరిగి అయిపోయినాయిలే సార్ సమస్యలు.
చెప్పండి, పర్లేదు చెప్పండి.
చాలా జరిగి అయిపోయినాయిలే.
అంతకుముందు పిల్లలు ఎందుకు బడికట్టు ఆయన అట్ట పట్టుకుంటాడు ఇట్ట పిసుకుంటాడు అంటే అది చిన్న పెద్దోడు కదా, చిన్న పిల్లలు ముద్దు
రాజకీయం చేస్తారు స్కూల్లో, బడి స్కూల్ బాధ.
ఇప్పుడు మీ అమ్మడి కూడా ఈ పాపని ఇటు తీసుకున్నాము, తండ్రి లాంటి వాళ్ళమేగా, తండ్రి లాంటి వాళ్ళమే కదా.
కట్టుంటాడేమోలే అని చెప్పి మేము అట్టనే తప్పు, అట్టనే మేము కలపన్నాం, అట్టనే తప్పు అది. ఇప్పుడు అది అనేదే ఇప్పుడు ఎత్తుకొని ముద్దు పెట్టుకున్నా కానీ తప్పు లేదు, చిన్నపిల్లలు కాబట్టి తండ్రి లాంటి వాడేని మెచ్చుకొని సెకండ్లు ఎత్తరు, అట్టయినా కానీ ఉంటది.
చిన్నపిల్లలు దగ్గర తీసుకుంటాం, ఎత్తుకుంటాం కూడా, ఇంకా ఇష్టమైతే ముద్దు పెట్టుకుంటాం కూడా, అదే కదా, తండ్రి లాంటి వాళ్ళే కదా. అవును అవును అవును,
అలాంటి కానీ ఇది చేసిండు పట్టుకోమని అనేసరికి మేము అది ఎవరు ఒప్పుకోరు కదా.
అది ఎవరు ఒప్పుకోంగా, అది నిజంగా అటు జరిగితే ఎవరు
అలాంటివి చేయొచ్చా, చేయకూడదు అని చెప్పేసి చేపించచ్చా?
సరే మీరు అట్లా చెప్తున్నారు కాబట్టి ఆ సార్ని పంపించేయమంటారా?
సార్ ఉంటే మేము పిల్లలు బడికి పంపిస్తాం అంతే.
పంపించేస్తాము,
ఉంది 11 మంది, 11 మందిని ఇటు చేస్తే ముగ్గురు, ఒక అబ్బాయి అంట, ఒక అమ్మాయిని కొడుతుంటా, మా పిల్ల చదువుతుంది, ఇంకొక అమ్మాయి
తప్పేలేదు. ఏ చిన్నగా దండించవచ్చు ఎప్పుడన్నా సరిగ్గా రాయకుంటేనో, అప్పుడు ఎప్పుడైనా దండిస్తాం.
చదువు చెప్పకపోతే అది వేరుగా ఉంటుంది,
పెద్ద పిల్లలు కూడా దండిస్తాం, బాగా బడికి రాకుంటేనో, లేకుంటే సరిగ్గా
బడికి రాకపోతే చదువు కోసమే కదా.
కొడితే కొట్టినారని చెబుతారు సార్, ఏం జరిగితే అది చెబుతారు కదా.
చిన్నగా కొడతామమ్మా, కొట్టినా కూడా
కొడితే అదురు దెబ్బ కొడితే చదువు వచ్చిద్దని మాకు కానీ ఉంటుంది.
అంతవరకే కదా. అంతేగాని ప్రేమతోటి కొట్టచ్చు.
తప్పు అన్నదానికి తప్పు కదా,
చిన్న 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 దెబ్బలు ఎంత కొడతాము, ఏమరా నువ్వు రావట్లేదని అంటాము, అంతేగా.
చదువు రాలేదు కదా
ఎందుకంటే అలాంటి.
అట్టనిగా చదువు రాకపోతే కొట్టొచ్చు, కొడితే కదా చదువు వచ్చేదని.